ప్రేక్షకులకు నమస్కారం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. మనకు విశ్వావసునామ సంవత్సరంలో రాహువు కేతువు రెండు గ్రహాలు కూడా ఈ మే పద్దెనిమిదవ తేదీ నుండి గ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంది. ఒక్కొక్క రాశిలో రాహు కేతువుల యొక్క సంచారం జరిగినప్పుడు మరి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి శ్రద్ధ తీసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చూస్తున్నటువంటి ప్రేక్షకులు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి జాతకులకు రాబోతున్నటువంటి పద్దెనిమిదవ తేదీ నుండి రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి రాహుకేతువుల యొక్క లక్షణాలు ఏమిటనే విషయాలను మనం తెలుసుకుందాం. వృషభ రాశి జాతకులకు రాహు పద్దెనిమిదవ తేదీ నుండి పదవ స్థానంలో, కేతువు నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. మరి ఈ రాహుకేతువుల యొక్క సంచారం అనేది తెలుసుకున్నప్పుడు మిశ్రమ ఫలితాలు రాహువుతో లభిస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు అశుభ ఫలితాలు కూడా వస్తూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా మరి జీవితం ప్రశాంతంగా సాగుతున్నా కూడా ఈ వృషభ రాశి వారికి కొంత ఆస్తి నష్టం జరిగే అవకాశం రాహుగ్రహం వలన కలబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా ప్రభుత్వ మద్దతు అనేది ఎవరైతే ఉద్యోగస్తులున్నారో వారికి తగ్గే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అనవసరమైనటువంటి బదిలీలు వీరికి జరుగుతూ ఉంటాయి. దుష్టశక్తుల యొక్క ప్రభావం అనేది పెరుగుతూ ఉంటుంది. మాదక ద్రవ్యాలు యువతి యువకులు ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉంటూ ఉంటుంది. తర్వాత కుటుంబంలో కొన్ని చిన్న చిన్న మాటలకు కలహాలు వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంది. తర్వాత ఆరోగ్యపరంగా చూసినప్పుడు తిండి, నిద్ర ఇవి రెండు కూడా తగ్గిపోతూ ఉంటాయి.
అదేవిధంగా మానసిక ప్రశాంతత అనేది కొంత దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. మరి కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో కష్టమవుతూ ఉంటుంది. జ్ఞాపక శక్తి కూడా, మెమోరీ పవర్ కూడా తగ్గే అవకాశం కనబడుతూ ఉంది. మరి ఇటువంటి చెడు ఫలితాలు రా రాహుగ్రహం ఇస్తున్న సమయంలో రాహుకు సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలు చదువుకోవడం, రాహుకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో ధాన్యం, దాన్ని ఒక దేవాలయంలో సమర్పించడం, తర్వాత వీలైతే కాలసర్ప పూజ చేసుకోవడం వీరికి శ్రేయస్కరం. మరి వృషభ రాశి వారికి కేతుగ్రహాన్ని చూసినప్పుడు కేతుగ్రహం కూడా నాలుగో స్థానంలో సరిగా లేదు కాబట్టి వీరు ఏ కారణం లేకుండా భయభ్రాంతులు చెందే అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా యువత జూదం, తర్వాత గుర్ర పంద్యాలు వీట్లలోకి వెళ్ళి డబ్బు పాడు చేసుకునే అవకాశం ఉంది. భూమి, ఇల్లు కోల్పోయే పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, గుండె సంబంధమైనటువంటి అనారోగ్య బాధలు కనిపిస్తూ ఉన్నాయి. కడుపు నొప్పి చాలా అధికంగా ఉంటూ ఉంటుంది. రోగస్థానం బలంగా ఉండే అవకాశాలు ఉంది. శరీరంలో చికిత్స చేయలేనటువంటి వ్యాధులు ఈ యొక్క కేతుగ్రహం వలన మరి కొంతవరకు వృషభ రాశి వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వీరు ముఖ్యంగా రాహుకేతువులకు సంబంధించినటువంటి శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి దేవాలయంలో రాహుకేతువులకు సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు, లేదా మీకు ఏదేని అనుమానం ఉన్న ఉన్నప్పుడు ఈ క్రింద కనిపిస్తున్నటువంటి నెంబరుకు మీ పుట్టిన తేదీ, సమయాన్ని పంపిస్తే మీకు తగు సూచనలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఓం తత్సత్. మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి రాహుకు కేతుకు సంబంధించినటువంటి దోష నివారణకు అందరూ కూడా ఒక సామూహిక సామూహికమైనటువంటి పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనే శ్లోకాన్ని అందరూ కూడా చదువుకోవడంతో పాటు ఈ ఇరవై రెండో తేదీన వస్తున్నటువంటి వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతి వస్తూ ఉంది. ఎవరికైతే రాహుకేతు గ్రహాలు చక్కగా లేవో, పన్నెండు రాశులలో ఒకరికి రాహు బాగా ఉంటే ఒకరికి కేతువు బాగా లేడు. కాబట్టి పన్నెండు రాశులకు సంబంధించినటువంటి అందరు కూడా ఇరవై రెండవ తేదీ తప్పకుండా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజాది కార్యక్రమాలు, ఆకుపూజ కావచ్చు, లేదా చందనము పూయడం కావచ్చు, వడల పేర్లు వేయడం కావచ్చు, లేదా ఐదు అరటిపండ్లు నైవేద్యం సమర్పించడం తప్పకుండా చేయాలి. తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన దేశ పరిస్థితుల దృష్ట్యా కూడా రాహుకేతువులతోటే కాలసర్పదోషం ఏర్పడి మనకు భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక సులభమైనటువంటి మార్గం ఏమిటంటే మనకు ఈ పద్నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాలకు వృషభ రాశి నుండి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో సరస్వతీ నదికి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. మరి సరస్వతీ నది మనకు ఎక్కడో లేదు, త్రివేణి సంగమం అయినటువంటి ప్రయాగలో కుంభమేళ జరిగిన దిక్కుంది. మరి మనకు కాళేశ్వర క్షేత్రములో సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తున్నది. కాబట్టి పదిహేనవ తేదీ ప్రారంభమైనటువంటి యొక్క పుష్కరాలు ఇరవై ఆరవ తేదీ దాకా ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పుష్కర స్నానం చెయ్యండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. తల్లిదండ్రులు లేనటువంటి వారు పితృతర్పణాలు శ్రాద్ధాది కార్యక్రమాలు కూడా చేసుకుంటే ఈ రాహుకేతువుల యొక్క పరిష్కారం అనేది జరుగుతూ ఉంటుంది. రాహుకేతువులు ముఖ్యంగా రాహుకేతువులు ఏమిటంటే ఛాయాగ్రహాలుగా చెప్పినా కూడా గ్రహణం ఏ విధంగా అయితే పీడిస్తూ ఉంటూ ఉంటుందో వీళ్ళు ఆ విధంగా పీడిస్తూ ఉంటారు. కాబట్టి మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినటువంటి రెండు పరిష్కారాలు మరి ఏదైతే ఉందో సరస్వతి పుష్కర స్నానం, లేదా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేసుకుంటే రాహుకేతులు చాలా అనుకూలంగా ఉంటారు. ఈ విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఓం తత్సత్.